నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్నట్లుంది అనేది జనరల్గా చెప్పే సామెత. అయితే ఇవాళ ప్రస్తుతం తాజాగా Anchor Shyamala వ్యవహారం కూడా ఇలాగే ఉంది అనేది కొంతమంది చెప్తున్నటువంటి మాట, తీవ్రమైనటువంటి చర్చ కూడా. ఎందుకంటే ఏపీలో పోలింగ్ పూర్తయ్యాక పోలింగ్ బూత్ దగ్గర పబ్లిక్ పల్స్ చూశాక తీరిగ్గా దిగాలు పడుతుందట ఆ యాంకర్. ఎందుకంటే నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటని, మరోవైపు పబ్లిక్ నుంచి ఎటువంటి రియాక్షన్ వస్తుందని క్లోజ్ ఫ్రెండ్స్ సర్కిల్స్లో, ఇండస్ట్రీలో కూడా కొంత న్యూట్రల్ పీపుల్స్కి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసిందట ఆ యాంకర్. ఎందుకంటే పొలిటికల్గా పబ్లిసిటీకి పోయి ఆవిడ కెరీర్ రిస్క్లో చేసిందని కూడా కొందరు తీవ్రమైనటువంటి కామెంట్స్ ఇవాళ ప్రధానంగా సోషల్ మీడియా వేదిక ద్వారా చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజకీయాల్లో వాస్తవానికి కూడా శాశ్వత మిత్రులు శత్రువులు ఎవరు ఉండరు అనేది పెద్దలు తరచూ చెప్తున్నటువంటి మాట, చెప్పే మాట కూడా. అయితే ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిప్పులు జరిగినటువంటి నటి రోజా అనంతరం ఆమె వైసీపీలో చేరి జగన్ విధేయురాలైపోయింది. ఒకప్పుడు చిరంజీవి ప్రజారాజ్యంలో పనిచేసినటువంటి పోసాని కృష్ణమురళి కూడా ఇప్పుడు మెగా కుటుంబం మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఎన్నికలు పూర్తయ్యాక పార్టీ అధికారంలోకి రాకపోతే జెండా మార్చేసే రాజకీయ నాయకులకు దేశంలో, తెలుగు రాష్ట్రాల్లో కొదవలేదని కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇటువంటి ఉదాహరణలు రాజకీయాల్లో కోకొల్లలు. కానీ ఇవాళ ఫిలిం ఇండస్ట్రీలో అలాంటి పరిస్థితులు ఉండే అవకాశమే ఉండదు. ఎందుకంటే ఇండస్ట్రీలో నలుగురిని కలుపుకొని పోవాలి, కానీ నలుగురు చూపుల్లో పడేలా కూడా కొంత లీడర్స్ మీద కామెంట్స్ చేయడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అనేది చాలామంది ఫిలిం ఇండస్ట్రీ పెద్దలు చెప్తుంటారు. కానీ చిన్న చిన్న విమర్శలకు కూడా సీరియస్గా తీసుకుంటారు ఫిలిం ఇండస్ట్రీలో. ఎందుకు వచ్చిన గొడవ అని కూడా కామెంట్స్ చేసిన సెలబ్రిటీలను కూడా దూరం పెట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇక ఏపీలో ఒక పార్టీకి మద్దతుగా పబ్లిసిటీ ప్రోగ్రామ్స్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి ఆ యాంకర్ ప్రస్తుతం కొంత ముస్లిం ముతుక అంటూ కూడా ఇంటర్వ్యూల్లో పిట్టకథలు చెప్పినటువంటి అంశాలు ఇవాళ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయింది. ఆమెను పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అది ఆవిడ కొంప ముంచేలా కూడా ఉందని కూడా ఇవాళ టాలీవుడ్లో జరుగుతున్నటువంటి అంతర్గత గుసగుస. సో ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలో అధికార పగ్గాలు ఎవరు చేపట్టినా ఇండస్ట్రీలో మాత్రం కొన్ని కుటుంబాలు, కొన్ని వర్గాలు ఆధిపత్యం ఉంటూనే ఉంటుంది గత ఈ దశాబ్దాలుగా. ఇక ఆయా కుటుంబాలకు కోపం వచ్చేలా కూడా యాంకర్ వ్యవహరించిందనే టాక్ ప్రస్తుతం వినిపిస్తుంది. దాంతో ఆవిడకు వెండి తెర, బుల్లి తెర పైన కూడా కనిపించడం క్రమక్రమంగా తగ్గుముఖం పట్టొచ్చనేది కూడా ఫిలిం నగర్ యొక్క టాక్. అయితే యాంకర్ సపోర్ట్ చేసినటువంటి పార్టీ పవర్ లేక వచ్చినా ఆవిడకు అవకాశాలు రావడం కొంత ఇబ్బందికరమే అంటున్నారు కొంతమంది సినీ పెద్దలు. ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కొంత అబ్జర్వ్ చేస్తే వైసీపీకి కొమ్ము కాసినటువంటి పోసాని యాక్ట్ చేసినటువంటి సినిమాలు ఎన్ని, మరోవైపు స్టార్ హీరోలతో సినిమాల్లో అతడు కనిపించడా అనే ప్రశ్నలు ఉత్పన్నం ఒక మానదు. ఎందుకంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్తో ప్రతి సినిమాలో ఉండే అలీ ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఎన్ని టీవీ షోల్లో అడపాదడపా సినిమాలు వేసుకోవడం తప్ప భారీ స్థాయిలో సినిమాల్లో కనిపించడం లేదు అలీ. అట్లాగే కొన్నేళ్ళ నుంచి కూడా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారందరి పరిస్థితి ఇలాగే అవుతుంది అనేది కూడా టాప్ రేంజ్ కూడా రానటువంటి యాంకర్ పరిస్థితి ఊహించుకోవచ్చు అనేది కూడా కొంత అనలిస్టులు కూడా ఇవాళ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ఏపీలో పోలింగ్ డే కొంత ఫైట్స్ కూడా యాంకర్ని కొంత ఆందోళనకు గురి చేసినట్టుగా చెప్తుంది. ఎందుకంటే పబ్లిసిటీ కోసం తను సపోర్ట్ చేసినటువంటి పార్టీ మీద ఇంత వ్యతిరేకత ఉందని కూడా ఊహించలేదంటూ కూడా సదరు యాంకర్ ఇవాళ తన క్లోజ్ సర్కిల్స్లో కొంతమంది సన్నిహితులతో కూడా చెప్తున్నటువంటి మాటగా తెలుస్తుంది. ఆ వ్యతిరేకత తన మీదకి రాకుండా ఉంటే అదే పదివేలు అనుకుని ఆమె అనుకుంటున్నారనే విషయాన్ని కూడా ఇవాళ బయటికి చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద సినిమాల్లో కొంత ఇంపార్టెంట్ రోల్స్ చేస్తూ ఈవెంట్స్లో యాంకరింగ్ చేస్తూ బిజీగా ఉంటున్నటువంటి ఆ యాంకర్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందనేది మాత్రం కొంత తీవ్రమైనటువంటి ఆసక్తిగా మారుతుంది. సో Anchor Shyamala వ్యవహరించినటువంటి తీరు, ప్రస్తుతం ఉన్నటువంటి ఆమె అంటే రిజల్ట్స్ తర్వాత ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.